మరి తెలుగు క్రైస్తవులు ఏంటండి అతగాడికి వరం ఉందండి అంటారు ఏ వరం అంటే స్వస్థపరిచే వరం అంట ఒక తెలుగు అడుగుతానమ్మా ఒకడికి పెయింటింగ్ వేయడం వచ్చనుకోండి ఖమ్మంలోనే పెయింటింగ్ వేయగలన కానీ శ్రీకాకుళంలో వీడి పెయింటింగ్ వేయడం రాదా వీడికి చెప్పరామమ్మా వస్తుందా ఖమ్మంలో పెయింటరు శ్రీకాకుళంలో పెయింటర్గా పనిచేయగలడా అయితే స్వస్థత వరం ఉన్నటువంటి వాడు చర్చిలో మీటింగులో వరం ఉపయోగిస్తున్నాడు హాస్పిటల్ గేట్ ముందు వేసేందుకు వరం వాడు తెలియకడుగుతున్నాను చెప్పండి మీ నా జవాబు సంఘంలో సభలు పెడితే ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ రైట్ నౌ హీలింగ్ అంటున్నాడు కదా ఇక్కడ హాస్పిటల్ గేట్ ముందు టెంటైసా వరం వాడే రోగులు అక్కడ ఎక్కువ మంది వస్తారుగా అంటే ఇక్కడ వాడబడుతున్న ఈ వరం అక్కడ ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నావు ఎవరన్నా మీరు మోసాలు చేస్తారు క్రైస్తవ సంఘానికి గబ్బు పట్టించి దీన్ని గందరగోళంలో చూసి ఒక మనుషులను నెట్టేసి మీరు ఎవరి దగా చేస్తారు మీరు మీరు స్పిరిచువల్ మెన్నేనా మీరు ఆత్మ సంబంధమైన మనుషులేనా మీకున్న వరం నిజమేనా వింటున్నారా లేదా మీరు ఈ పోట నా మీద ఎంత వల్లు మీకు ఇంకా చెప్తాను అండి ఒల్లు పర్వాలేదు అమ్మా వింటున్నారా